అందరికి నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ పాఠ్యపుస్తకాలలో ఏడవ తరగతి తెలుగు, ఏడవ తరగతికి సంబంధించిన తెలుగు పాఠ్యపుస్తకంలోని కొన్ని ప్రశ్నలను మనం పరిశీలిద్దాం. ఈ ప్రశ్నల విభాగంలో అన్ని ప్రశ్నలు కూడా కానిది అని చెప్పి నేను అడగదలుచుకున్నాను. ఎందుకంటే ఈ మొత్తం వీడియో మొత్తంలో తొమ్మిది ప్రశ్నలు అడగటం జరిగింది. ఒక్కొక్క ప్రశ్న నాలుగు ప్రశ్నలతో సమానంగా భావించండి. అన్నీ కూడా పూర్వం టెట్లో కానీ డిఎస్సిలో కానీ అడిగినటువంటి వాటిని ఎక్కువ ప్రాధాన్యతగా భావించి వాటిని ఈ విధానంలో నేను ప్రశ్నలను తయారు చేయటం జరిగింది. ఒకటవ ప్రశ్న, చదువు పాఠ్యభాగానికి సంబంధించనిది. అన్నీ కూడా సంబంధించనిది, సంబంధం లేనిది, సరికానిది అనేటువంటివి వస్తుంది. ఒకటి, భోజరాజుకు ఎనిమిదవ సాలభంజిక చెప్పిన కథ. మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు కొరవి గోపిరాజు రచించిన పాఠం ఇది. ఇది కథాకావ్యం ప్రక్రియకు చెందినది. సింహాసన ద్వాత్రంశికలోని కమలాకురుని కథ ఇది. ఇది నాలుగు ఆప్షన్లు. ఈ నాలుగు చదువు అనే పాఠ్యభాగానికి సంబంధించింది ఏడో తరగతిలో మొట్టమొదటి పాఠం అన్నమాట. గతంలో రామానుజరావు, దేవులపల్లి రామానుజరావు గారి గురించి మనం ఎంత ప్రాముఖ్యమైన కవి అని చెప్పుకున్నామో అంత ప్రాముఖ్యత కలిగినటువంటి వాటిల్లో గుర్రం జాషువా గారు ఒకరైతే, ఏడో తరగతిలోని కొరవి గోపిరాజు రచించిన చదువు అనేటువంటి పాఠం ఇది ఒకటనమాట. చాలా చాలా ప్రాముఖ్యమైంది. ప్రతి పరీక్షలో ఈ పాఠం నుంచి ఖచ్చితంగా ఒక ప్రశ్న అడుగుతూనే ఉన్నాడు. నాలుగోది చూడండి ఒకసారి, సింహాసన ద్వాత్రంశికలోని కమలాకురుని కథ ఇది. సింహాసన ద్వాత్రంశిక అనేటువంటి పుస్తకాన్ని, అనే గ్రంథాన్ని రచించిన కవి ఎవరు అని అడిగాడు అనేక సందర్భాల్లో కొరవి గోపిరాజు. కమలాకరుని కథ చదువు అనే పాఠ్యభాగం ఎవరి కథ అని అడిగాడు, కమలాకరుని కథ. సింహాసన ద్వాత్రింశిక, ఒకసారి పదంలో అర్థాన్ని గమనించండి. ద్వాత్రింశిక, ద్వా అంటే రెండు, త్రింశిక అంటే ముప్పై, ముప్పై రెండు అని అర్థం. ముప్పై రెండు కథలు కలిగినటువంటి పుస్తకం అన్నమాట సింహాసన ద్వాత్రింశిక. ఉజ్జయిని రాజ్యాన్ని పరిపాలించిన రాజు విక్రమార్కుడు, ఆయన సింహాసనానికి, విక్రమార్కుని యొక్క సింహాసనానికి ముప్పై రెండు మెట్లలో ముప్పై రెండు సాలభంజికలు, సాలభంజికలు అంటే బొమ్మలు అన్నమాట. ఆ ముప్పై రెండు సాలభంజికలు తెలియజేసినటువంటి ముప్పై రెండు కథలే ఈ సింహాసన ద్వాత్రంశిక కథలు.
వాటిని వినేటువంటి వాడు అనమాట విక్రమార్కుడు తర్వాత వచ్చినటువంటి రాజు భోజరాజు అనమాట. కాబట్టి సింహాసన ద్వాత్రింశికలోని కమలాకురుని కథ ఇది సరైనదే. ఇది కథాకావ్యం ప్రక్రియకు చెందినది. ఈ పాఠం కథాకావ్యం అనేటువంటి ప్రక్రియకు చెందింది. అనేక సందర్భాల్లో అడిగినటువంటి ప్రశ్న ఇది కూడా. చదువు అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి అని అడిగాడు అనమాట. కథాకావ్యం, మనకి కథాకావ్యం ఇంచుమించుగా ఈ ఒక పాఠమను మరొక పాఠం ఉన్నట్లుంది. ఒక రెండు పాఠాలే కథాకావ్యానికి సంబంధించినవి, తేలిగ్గా గుర్తుంచుకోవచ్చు, గమనించండి. కథాకావ్యం మూడోది సరైంది. మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు కొరవగోపిరాజు రచించిన పాఠం ఇది. కొరవగోపిరాజు రచించిన పాఠమే చదువు అనేది. ఆయన రాణా మల్లన ఆస్థానానికి చెందినటువంటి ఒక పండితుడు, ఇది సరైంది. భోజరాజుకు ఎనిమిదవ సాలభంజిక చెప్పిన కథ ఇది. ఎక్కడే ఉంది కిటుకంతా. భోజరాజుకు ఎనిమిదవ సాలభంజిక చెప్పిన కథ కాదు. ఇందాక చెప్పాను కదా, సాలభంజిక అంటే ఆ సింహాసనానికి ఉన్నటువంటి ఆ మెట్ల దగ్గర ఉన్నటువంటి బొమ్మలు అన్నమాట, ద్వా సాలభంజికలు అంటారు. కాబట్టి సాలభంజికలు చెప్పినటువంటి కథలే. అయితే చదువు అనేటువంటి ఈ పాఠం, చదువు యొక్క విశిష్టతను తెలియజేసేటువంటి ఈ పాఠం ఎన్నవ సాలభంజిక చెప్పిన కథ? ఇది గతంలో అడిగినటువంటి ప్రశ్న. ఎనిమిదవది కాదు, తొమ్మిదవది. ఇది జాగ్రత్తగా గమనించండి. కాబట్టి తొమ్మిదవ సాలభంజిక చెప్పినటువంటి కథ ఈ కథ. ఇది కమలాకురుని కథ. తండ్రి త్రివిక్రముడు కొడుక్కి చదువుకోకపోతే ఉపయోగం లేదురా, చదువు ఎంత గొప్పదంటే అని చదువు యొక్క ఆవశ్యకతను తెలియజెప్పినటువంటి పాఠం అన్నమాట. కాబట్టి తొమ్మిదవ సాలభంజిక చెప్పిన కథ అది సరైంది. ఇక్కడ ఎనిమిది అన్నాడు కాబట్టి సంబంధించినది అంటే సరైన సరికాని జవాబుగా దీన్ని గుర్తించవచ్చు. జవాబు ఒకటి. రెండు, బద్దెన కవి గురించి సరికాని ప్రవచనం. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయం. నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథాన్ని రచించాడు. సుమతీ శతకాన్ని ఆటవెల్ది ఛందస్సులో రచించాడు. బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందిన కవి. బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందిన కవి. ఇది సరైనటువంటి జవాబే. మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందిన కవి. పదమూడవ శతాబ్దం అనగానే మనకు ఎవరు గుర్తుకు రావాలి? నన్నయ్య పదకొండు, తిక్కన పన్నెండు లేదు, పన్నెండు శివకవి యుగం అన్నమాట. పాలకురికి సోమనాథుడు వీరు వస్తారనమాట. పదమూడు తిక్కన, తిక్కన యుగం అంటారు కదా, కాబట్టి తిక్కన సమకాలికుడు అనమాట. ఎవరో? బద్దెన.
కాబట్టి సరైన జవాబు ఇది. ఇది బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందిన కవే, ఇది సరైన ప్రవచనమే, కానీ సరికాని ప్రవచనం కదా, అన్నీ కూడా అలాంటివే కదా. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయం. మనకి ఆ కవి పరిచయంలో కూడా ఇదే మాట ఉంటుంది. చాళుక్యరాజు భద్రభూపాలుడే బద్దెన అని చాలామంది అభిప్రాయపడతారు, ఆ రాజే ఈ బద్దెన అని. అది సరైనదే. నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథాన్ని రచించాడు, ఇది సరైనదే. నీతిశాస్త్ర ముక్త సుమతి శతకాన్ని రచించాడు, నీతిశాస్త్ర ముక్తావళి, ఈ రెండు గ్రంథాలే మనకి కవి పరిచయంలో కనిపిస్తాయి, గుర్తుంచుకోండి. నీతిశాస్త్ర ముక్తావళి అది. మూడు, సుమతి శతకాన్ని ఆటవెలది ఛందస్సులో రచించారు. ఇది సరికాని ప్రవచనం. ఎందుకు సరికాని ప్రవచనం అంటే సుమతి శతకం ఆటవెలది ఛందస్సులో కాదు, కంద పద్యాలలో, కందం అనేటువంటి ఛందస్సులో రచించబడినటువంటి పద్యం. కాబట్టి సరికాని జవాబు ఇది. ఆట వెలదనగానే మనకు ఒకటి గుర్తు రావాలి. ఆట వెలది అంటే ఐదు ఐదు సూర్యగణాలు వచ్చేదనమాట. విశ్వధాభిరామ వినురవేమ, అది నాలుగో పాదమంతా కూడా మగుటం ఉండేటువంటిది అనమాట. సుమతి శతకం కందం అనేటువంటి ఛందస్సులో రచించబడింది, ఆట వెలది కాదు. కాబట్టి సరైన జవాబు మూడు. మూడవ ప్రశ్న, రావికంటి రామయ్య గుప్తా కవికి సంబంధించనిది. మనం ప్రశ్న చదువుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంబంధించినది, సంబంధించనిది చిన్న మార్పేనమాట. ఒకటి, నగ్న సత్యాలు శతకకర్త, వరకవిగా మంత్రకూట వేమనగా ప్రసిద్ధుడు, కవి శశాంక బిరుదాంకితుడు, గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి వీరి రచనలు. ఇవి నాలుగు ఆప్షన్లు. నగ్న సత్యాలు శతకర్త రావికంటి రామయ్య గుప్తా. శతకాలు శతకకర్తలు అనేటువంటి ఒక ప్రత్యేక వీడియోలో నేను చెప్పాను. రావికంటి రామయ్య గుప్తా, రావికంటి, కంటి, నా కంటితో నగ్న సత్యాన్ని, ఆ నగ్న సత్యాన్ని నా కంటితో నేను చూశాను, అది కొండ గుర్తని మనకు అందులో చెప్పాను. నగ్న సత్యాన్ని నా కంటితో నేను చూశాను, నగ్న సత్యాలు శతకర్త నా కంటితో, రావికంటి రామయ్య గుప్తా. కాబట్టి ఒకటోది సరైంది. మంత్రకూట వేమనగా ప్రసిద్ధుడు. ఇది అనేక సందర్భాల్లో అడిగినటువంటి ప్రశ్న. మంత్రకూట వేమనగా ప్రసిద్ధి చెందిన కవి ఎవరు అని అడిగాడు అనమాట. దాంతోపాటే వరకవి అని కూడా అంటారు. వరకవిగా మరియు మంత్రకూట వేమనగా ప్రసిద్ధుడు. గుర్తుంచుకోండి, వరకవిగా ప్రసిద్ధుడు అని ఎప్పుడు అడగలేదు, కానీ గుర్తుంచుకోండి, వరకవిగా మంత్రకూట వేమనగా ప్రసిద్ధుడు. నాలుగు, గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి వీరి రచనలు. అవన్నీ రావికంటి రామయ్య గుప్తా గారి రచనలు. ఇంతకీ మూడవ ఆప్షన్ చూడండి, కవి శశాంక బిరుదాంకితుడు, ఇది సరైనది కాదు. ఎందుకంటే రావికంటి రామయ్య గుప్త బిరుదు కవిరత్న. గతంలో అడిగిన ప్రశ్న ఇది, ప్రీవియస్ ప్రశ్నే. కవిరత్న బిరుదాంకితుడు రావికంటి రామయ్య గుప్తా, డిఎస్సిలోనే అడిగాడు కవిరత్న బిరుదు. మరి కవి శశాంక బిరుదు ఎవరిది అంటే ఆడెపు చంద్రమౌళి అని ఒక కవి ఉన్నాడు ఏడో తరగతిలోనే. ఆడెపు చంద్రమౌళి, శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం, బొమ్మలో ఆడుకుంటాం కదా ఆడెపు బొమ్మల శతకం, ఆడెపు శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం డాక్టర్ ఆడెపు చంద్రమౌళి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన బిరుదు అనమాట. ఆ కవి యొక్క బిరుదు చంద్రమౌళి బిరుదు కవి శశాంక. మీకు ఇంకా ముద్దు గుర్తు కావాలంటే ఒకటే గుర్తు, కవి శశాంక. శశాంకం అంటే చంద్రుడు అని అర్థం, శశాంక అంటే చంద్రుడు అని అర్థం. ఆడెపు చంద్రమౌళి, పేరులో చంద్రుడున్నాడు, బిరుదు కూడా చంద్రుడు. ఇది మొద్దు గుర్తు. పేరులో చంద్రుడు, బిరుదు పేరు కూడా చంద్రుడు అనే అర్థంలో వస్తుంది. కవి శశాంక ఆడెపు చంద్రమౌళి, అలా కూడా గుర్తుంచుకోవచ్చు. కాబట్టి సంబంధించనిది రామయ్య గుప్తకు సంబంధించని ప్రవచనం మూడవది అనమాట, ఎందుకంటే బిరుదు తప్పించాడు కాబట్టి. నాలుగవ ప్రశ్న, టి కృష్ణమూర్తి యాదవ్ గురించి సరికాని ప్రవచనం. అమ్మ జ్ఞాపకాలు పాఠం తొక్కుడు బండ కవితా సంపుటిలోనిది. తెలంగాణ భాషలో యాసలో వచన కవిత్వం రాసిన కవులలో ఒకడు. శబ్దం వీరి రెండవ కవితా సంపుటి. తొలి కవితా సంపుటి తొక్కుడు బండతో సాహితీ క్షేత్రంలో ప్రవేశించాడు. ఇవి నాలుగు ఆప్షన్లు. మనకి ఒకటే మొద్దు గుర్తు, బండను ఎంత దొక్కినా శబ్దం రాదు. టి కృష్ణమూర్తి యాదవ్. కృష్ణమూర్తి ఇంటి ముందు బండని గుర్తుంచుకోండి, కృష్ణమూర్తి ఇంటి ముందు బండని ఎంత దొక్కినా శబ్దం రాదు, ఇది కొండ గుర్తు. కృష్ణమూర్తి ఇంటి ముందు బండనంటే టి కృష్ణమూర్తి యాదవ్ కవి, ఇంటి ముందు బండని, ఇంటి ముందు బండని, బండ అంటే తొక్కుడు బండ, ఎంత తొక్కినా శబ్దం రాదు, శబ్దం అనేది. కాబట్టి తొక్కుడు బండ, శబ్దం, ఇవి ఈ రెండు రచనలు కూడా కృష్ణమూర్తి యాదవ్ గారిది, మనందరికీ తెలిసినటువంటిదే. అయితే ఇక్కడ గమనించండి, మూడో ఆప్షన్ చూడండి, శబ్దం వీరి రెండవ కవితా సంపుటి, తొలి కవితా సంపుటి తొక్కుడు బండ. దీనికి కూడా మొద్దు గుర్తు చెప్పాను, ఎందుకంటే రెండు గతంలో అడిగినవే, ఈ రెండు వేరు వేరు ప్రశ్నలుగా అడిగాడు, మూడో ఆప్షన్ నాలుగో ఆప్షన్ని. తొక్కుడు బండ, తొక్కుడు తొలి అంతే మొద్దు గుర్తు, తొక్కుడు తొలి. కాబట్టి కృష్ణమూర్తి యాదవ్ గారి తొలి కవితా సంపుటి ఏదంటే తొక్కుడు బండ. శబ్దం రెండు అక్షరాలే ఉన్నాయి కదా, రెండవ సంపుటి అన్నమాట, రెండవ కవితా సంపుటి. ఈ రెండు సరైనవే. రెండవ ఆప్షను, తెలంగాణ భాషలో యాసలో వచన కవిత్వం రాసిన కవులలో ఒకడు, కవి పరిచయంలోనే ఉంటుంది ఇది. ఇది కూడా సరైనదే. ఒకటవది, అమ్మ జ్ఞాపకాలు పాఠం తొక్కుడు బండ కవితా సంపుటిలోనిది. ఇది సరికాని ప్రవచనం. ఎందుకనంటే అమ్మ జ్ఞాపకాలు అనేటువంటి ఏడవ తరగతిలోని ఈ పాఠం శబ్దం అనే కవితా సంపుటి నుంచి గ్రహించబడింది. ఇది కూడా గతంలో అడిగినటువంటిదే. ఈ నాలుగు ఆప్షన్లో రెండవ తప్ప మిగిలిన మూడు గత పరీక్షల్లో అడిగినటువంటిదే. అందుకు వీటిని జాగ్రత్తగా గమనించండి అని నేను తెలియజేస్తూ ఉన్నాను. జవాబు ఒకటి. ఐదు, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గురించి సరికాని ప్రవచనం. ఒకటి, జీవితంలో విజయం పొందడానికి కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడం అనే మూడు అంశాల మీద పట్టు సాధించాలని ప్రొఫెసర్ తోతత్రి అయ్యంగార్ అన్నారు. కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడం అనే మూడు అంశాల మీద పట్టు సాధించాలని ప్రొఫెసర్ తోతత్రి అయ్యంగార్ అన్నారు. రెండు, పద్మభూషణ్, పద్మవిభూషణ్తో పాటు భారతరత్న పొందారు అబ్దుల్ కలాం గారు. మూడు, అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం వీరి పూర్తి పేరు. అరుణ్ తివారీ గారితో కలిసి ఒక విజేత ఆత్మకథను రచించారు. ఈ నాలుగు ఆప్షన్లు. వీటిల్లో నాలుగవ చూడండి, అరుణ్ తివారీ గారితో కలిసి ఒక విజేత ఆత్మకథ అనేటువంటిది సరైనదే. ఒక విజేత ఆత్మకథ అని తన ఆత్మకథను రచించుకున్నారు. దాన్ని ఆంగ్లంలో Ignited Minds, the Wings of Fire and Autobiography అంటారనమాట. అది సరైనటువంటిదే. మూడవది ఏపీజే. ఏపీజే అంటే అవుల్, పి అంటే ఫకీర్, జే అంటే జైనులాబ్దీన్. అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం ఈయన పూర్తి పేరు. ఇది సరైనదే. పద్మభూషణ్ వచ్చింది, పద్మవిభూషణ్ కేంద్ర సాహిత్య కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి పద్మ అవార్డుల్లో పెద్దవైనటువంటి రెండు, పద్మశ్రీ కాకుండా పద్మభూషణు, పద్మవిభూషణు రెండు వచ్చినాయి. వీటితో పాటు భారత అత్యున్నత పురస్కారమైనటువంటి, దేశ అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న కూడా పొందారు. కాబట్టి రెండు, మూడు, నాలుగు సరైనవే. ఇక ఒకటిలోనే ఉంది ఆప్షన్ అంతా. జీవితంలో విజయం పొందటానికి కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడం అనే మూడు అంశాల మీద పట్టు సాధించాలని అన్నది ప్రొఫెసర్ తోతత్రి అయ్యంగారు కాదు, ఈదరై సొలోమోన్. ఎందుకు ఇంత పెద్దదైన ఆప్షన్ ఇచ్చానంటే ఇది గత డిఎస్సిలో అడిగాడు. ఈ పాఠం మీద పూర్తి అవగాహన ఉంటే తప్ప మనం దీనికి జవాబు గుర్తించలేం.
ప్రొఫెసర్ ఈదురై తోతత్రి అయ్యంగారు కాదు, ఈదురై సొలోమోన్, రామనాథపురం హై స్కూల్లో ఉపాధ్యాయుడు అనమాట. ఆయన ప్రభావం నా మీద ఉంది. ఆయన అంటూ ఉండేవాడు, జీవితంలో ఎప్పుడన్నా విజయం సాధించాలి అని అంటే ఖచ్చితంగా మూడు అంశాల మీద పట్టు ఉండాలి. ఒకటి కోరిక, రెండు నమ్మకం, మూడు ఆశ పెట్టుకోవడం. ఈ మూడిటి మీద పట్టు సాధిస్తే జీవితంలో విజయం సాధిస్తాం అంటాడనమాట. కాబట్టి ఆ పాఠంలో ఉన్నటువంటి ప్రేరణ అనేటువంటి పాఠం అన్నమాట. ప్రేరణ అనేటువంటి ఆ పాఠంలో ఉన్నటువంటి మిగిలినటువంటి కొన్ని డైలాగులను కూడా మీరు గుర్తుంచుకుంటే మంచిది. ఆ పాఠంలో అన్నదమ్ములను కూడా ప్రస్తావిస్తాడు. ఈయన అన్న ముస్తఫా కమల్ కిరాణా దుకాణం ఉంటుంది, తమ్ముడు కాసిం మహమ్మద్ అతనికి కూడా ఒక ఫ్యాన్సీ షాప్ లాంటిది ఉంటుంది. సోదరి జొహారా అంటాడనమాట. ఆ జొహారా గాజులు ఇస్తేనే ఆ గాజుల్ని తాకట్టు పెట్టి, అంటే కుదువ పెట్టి, ఆ డబ్బుతో మద్రాసు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎంఐటిలో చేరి తన యొక్క ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేస్తాడనమాట. సరే, అవి మీరు కాస్త ప్రసిద్ధ మంచి పాయింట్లుగా గమనించండి. కాబట్టి దీనికి జవాబు ఏంటంటే సరికానిది ఒకటవది. ఆరో ప్రశ్న, గుర్రం జాషువా గురించి సరికానిది. మాతలకు మాత సకల సంపత్ సమేత అని తెలుగు తల్లిని కీర్తించారు. గబ్బిలం, పిరదౌసి, నేతాజీ, బాపూజీ, నా కథ మొదలైనవి వీరి రచనలు. కవి కోకిల, కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ అనేటువంటివి ఈయన యొక్క బిరుదులు. శిల్పి అనే ఖండకావ్య పాఠ్యభాగ కవి. శిల్పి అనే పాఠ్యాంశం ఏడవ తరగతిలోనిదే. ఈ పాఠ్యాంశాన్ని రచించిన కవి గుర్రం జాషువా. ఇది మనందరికీ తెలిసినటువంటిదే, ఇది సరైన జవాబే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఖండకావ్యానికి చెందినదా కాదా అది తెలియాలి. ఖండకావ్యానికి చెందినటువంటిదే. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యాన్ని ఖండకావ్యం అంటారని ఆ ప్రక్రియలో కూడా వస్తుంది కదా. కాబట్టి శిల్పి యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటువంటి ఇది ఖండకావ్యం అనే ప్రక్రియకు చెందిన పాఠ్యభాగమే. నాలుగవ సరైంది. మూడు, కవి కోకిల, కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ అనేటువంటివి ఈయన యొక్క బిరుదులు. కళాప్రపూర్ణ ఉంది, పద్మభూషణ కూడా ఉంది. వీటితో పాటుగా కళాప్రపూర్ణ, పద్మభూషణ అనేటువంటివి కూడా ఈయన యొక్క బిరుదులే. కాబట్టి ఇవన్నీ కూడా శ్రీనాథుని బిరుదులే. గ శ్రీనాథుని కాదు, గుర్రం జాషువా గారి బిరుదులే. మధుర శ్రీనాథు శ్రీనాథుడు అని అంటారనమాట. శ్రీనాథుడు ఎంత మధురంగా శేష పద్యాలను రచించాడో అంతే మధురంగా ఆధునిక కవుల్లో గుర్రం జాషువా గారు రచించారు. అందుకుగాను మధుర శ్రీనాథ అని అంటుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన బిరుదులే. గతంలో అడిగినటువంటి ప్రశ్న ఇది, గుర్తుంచుకోండి.
శిల్పి పాఠ్యభాగం ఏ ప్రక్రియకి చెందింది అని కూడా గతంలో అడిగాడు. మూడు నాలుగు ప్రశ్నలు అడిగినవే. రెండవది కూడా అడిగినటువంటిదే. గబ్బిళం, పిరదౌసి, నేతాజీ, బాపూజీ నా కథ. నేతాజీ బాపూజీ అనేటువంటి రచనలు ఎవరు చేశారని ఒక సందర్భంలో అడిగాడు. గబ్బిళం అనేటువంటిది ఎవరి ఏ కవి రచన అని కూడా ఒక సందర్భంలో అడిగాడు. నా కథ కూడా ఈయనదే. ఇది ఒక మనకు ఆ పాఠ్యంలో ఏడవ తరగతి శిల్పి అనే పాఠంలో కవి పరిచయంలో ఇవ్వలేదు, కానీ గుర్తుంచుకోండి, నా కథ అనేటువంటిది ఆయన ఆత్మకథ పేరు. పద్య రూపంలో రచించుకున్నాడు తన ఆత్మకథను తానే. కాబట్టి నా కథ అనేది గుర్రం జాషువా గారి ఆత్మకథ పేరు అన్నమాట. అది ఒకటి గమనించండి. ఇక ఒకటో చూడండి, మాతలకు మాత సకల సంపత్ సమేత అని తెలుగు తల్లిని కీర్తించారు. ఇందులో దోషం ఏమిటంటే గుర్రం జాషువా గారు మాతలకు మాత అని తెలుగు తల్లిని కాదు కీర్తించింది, భరతమాతను కీర్తించాడు. కవి పరిచయంలో మొట్టమొదటి వాక్యమే ఇది, మాతలకు మాత సకల సంపత్ సమేత, సకల సంపత్ సమేత అంటూ భరతమాత గొప్పదనాన్ని చాటిన కవి గుర్రం జాషువా అంటాడు మొదటి వాక్యంలోనే. గతంలో అడిగినటువంటి ప్రశ్న ఇది. టెట్లలో రెండు మూడు సార్లు అడిగాడు ఇదే ప్రశ్న. కాబట్టి నేను తెలుగు తల్లినే నేను ఇచ్చాను, నేను ఈ ఆప్షన్లన్నీ నేనే కావాలని ఇచ్చినవండి, కాస్త మార్చి, ఎందుకంటే అధికంగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో. జవాబు ఒకటవది. ఏడు, గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు పాఠ్యానికి అంటే పాఠ్య భాగానికి కవికి సంబంధించనిది, అంటే పాఠానికి ఆ కవికి సంబంధించినటువంటిది ఏమిటి అని ప్రశ్న. ఒకటి, పచ్చతోరణం, సారస్వత నవనీతం రచనలు మరియు యాభై సంవత్సరాల జ్ఞాపకాలనేది వీరి ఆత్మకథ. దేవులపల్లి రామానుజరావు పంతొమ్మిది వందల నలభై ఆరులో శోభ అనే సాహిత్య దినపత్రికను ప్రారంభించారు. యక్షగానాలనే వీధి నాటకాలను ఆడేవారిని జక్కులు అని పిలుస్తారు. ఓమన గుంటలాటలో పద్నాలుగు గుంటలుంటాయి. ఇవి ఆప్షన్లు. ఓ ఈ నాలుగు అడిగినవేనండి, ప్రత్యేకించి కొత్తవేమి కాదు, నాలుగు అడిగినవే. నాలుగో ఆప్షన్ చూడండి, ఓమన గుంటల ఆటలో పద్నాలుగు గుంటలు ఉంటాయి. గత డిఎస్సిలో, గత సంవత్సరం జరిగిన డిఎస్సిలో అడిగిన ప్రశ్న ఇది. ఓమన గుంటల ఆటలో మొత్తం ఎన్ని గుంటలు ఉంటాయి అని ఇచ్చాడు. పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది అని సరి సంఖ్యల్లో ఇచ్చాడు అనమాట. పద్నాలుగు గుంటలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. పద్నాలుగు ఓమన గుంటల ఆటలో ఉండే గుంటల సంఖ్య ఏంటంటే పద్నాలుగు. అవి వాటిలో చింతగింజలు పోసి ఈ ఆట ఆడుతూ ఉంటారు. ఒక చెక్కకు చెక్కినటువంటి గుంటలు అన్నమాట. రెండు, యక్షగానాలనే యక్షగానాలు అనేటువంటి వీధి నాటకాలను ఆడేవారిని ఏమని పిలుస్తారని అడిగాడు అనమాట. డిఎస్సిలోనే జక్కులు అని పిలుస్తారు, జక్కుల వారు లేదా జక్కులు అని పిలుస్తారు. అది సరైనది. ఒకటో చూడండి, పచ్చతోరణం, సారస్వత నవనీతం వీరి రచనలు. గతంలో అడిగింది సారస్వత నవనీతం అనేటువంటిది ఎవరి రచన? దేవులపల్లి రామానుజరావు. ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు అనేటువంటిది ఎవరి ఆత్మకథ పేరు అని అడిగాడు. కాబట్టి అది కూడా గత ప్రశ్నే, దేవులపల్లి రామానుజరావు. రెండవ ఆప్షను, దేవులపల్లి రామానుజరావు పంతొమ్మిది వందల నలభై ఆరులో శోభ అనే సాహిత్య దినపత్రికను ప్రారంభించారు. ఇందులో ఉన్నటువంటి దోషం ఏమిటంటే, సరికానిది, సంబంధం లేనిది ఏమిటంటే, శోభ అనే పత్రికను ఈయనే స్థాపించారు, పంతొమ్మిది వందల నలభై ఆరులోనే స్థాపించారు, అంతవరకు సరైనదే. కానీ ఇది సాహిత్య పత్రికే, ఇది కూడా సరైందే, కానీ దినపత్రిక కాదు, మాసపత్రిక. పత్రికల్లో రకాలు ఉంటాయి కదా, దినపత్రిక అంటే ప్రతిరోజు ప్రతిదినం వచ్చేటువంటిది న్యూస్ పేపర్లో. వారపత్రిక అంటే వారానికి ఒక్కసారి వచ్చేది, పక్షపత్రిక పదిహేను రోజులకి, మాసపత్రిక నెలకు ఒకసారి, అట్లా అనమాట. వార్షిక పత్రిక అంటే సంవత్సరానికి ఒకసారి, పుష్కర పత్రిక అంటారు కదా, పన్నెండేళ్ళకి ఒకసారి వచ్చే పత్రికలు అట్లా. సరే, దినపత్రిక కాదు మాసపత్రిక, అంతే లోపం. దేవులపల్లి రామానుజరావు గారు పంతొమ్మిది వందల నలభై ఆరులో శోభ అనే సాహిత్యానికి సంబంధించిన సాహిత్య మాసపత్రికను ప్రారంభించారు. అది ఒకటి గుర్తుంచుకోండి. నేను దినపత్రిక అని ఇచ్చాను, అది తప్పు. కాబట్టి జవాబు రెండు. ఎనిమిది, చెరబండరాజు కవి గురించి సరికాని ప్రవచనం. విప్లవ రచయిత, వ్యవస్థాపక సభ్యుడు. గమ్యం, ముట్టడి, పల్లవి అనేవి వీరి కవితా సంకలనాలు. చెరబండరాజు అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. సీత ఇష్టాలనే పాఠ్యభాగ రచయిత. ఇవి నాలుగు ఆప్షన్లు. ఒకటి, విప్లవ రచయిత వ్యవస్థాపక సభ్యుడు, ఇది సరైనదే. విప్లవ రచయిత వ్యవస్థాపక సభ్యుడిగా ఉన్నాడు. విప్లవ రచయిత కంటే ముందు అంటే మొదట దిగంబర కవి, దిగంబర కవిగా కొనసాగుతూ దిగంబర కవిత్వాన్ని రచిస్తూ కాలక్రమేణా విప్లవ కవిగా కూడా మారతాడు. కాబట్టి విప్లవ కవిగా మారి కత్తిపాట మొదలైనటువంటి పాటల సంకలనం ఇలాంటివన్నీ కూడా రచించినటువంటి కవి అన్నమాట. కాబట్టి ఒకటోది సరైంది. గమ్యం, ముట్టడి, పల్లవి అనేవి వీరి కవితా సంకలనాలు, ఇది కూడా సరైనటువంటిది. చెరబండరాజు అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. ఈ ప్రశ్న ఎన్నిసార్లు అడిగాడో, చెరబండరాజు అసలు పేరు ఏమిటి? బద్దం భాస్కర్ రెడ్డిగా బద్దం భాస్కర్ రెడ్డి అనే పేరు కలిగిన దిగంబర కవి ఎవరు? ఎట్లా అన్నమాట. అనేక సార్లు అడిగాడు. చెరబండరాజు అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి, ఇది సరైనదే. సీత ఇష్టాలనే పాఠ్యభాగ రచయిత, ఇది తప్పు అన్నమాట. సీత ఇష్టాలనే పాఠ్యభాగ రచయిత కాదు. సీత ఇష్టాలు అనేటువంటిది బుర్రకథ, దానికి కవి ఎవరు ఇవ్వలేదు. బుర్రకథ అన్నమాట. సీత ఇష్టాలు, సీత యొక్క ఇష్టాలు అనమాట. అంటే సీత చదువుకోవడానికి ఎన్ని పాటలు పడిందో అనేటువంటి దాని గురించి సంబంధించినటువంటి పాఠం అది. అది బుర్రకథ ప్రక్రియకి చెందింది, గుర్తుంచుకోండి. బుర్రకథ ప్రక్రియ మనకి ఎక్కడా కనిపించదు బుర్రకథ, కాబట్టి అది గుర్తుంచుకోండి. సీత ఇష్టాలు అనేది బుర్రకథ ప్రక్రియకి చెందింది. మరి ఈయన ఏ పాఠం రచించాడంటే ఏడో తరగతిలోనే ఏ కులం అనేటువంటి ఒక పాఠం ఉంది ప్రశ్నార్థకంగా, ఆ పాఠాన్ని రచించాడు. ఏ కులమబ్బి మాదే మతమబ్బి, మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, డొక్కలెండి కొండ్రలేసి ధాన్యరాసులెత్తినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి అనేటువంటిది పాఠం అన్నమాట. చక్కగా ఉండేటువంటి గేయం. కాబట్టి సరికాని జవాబు, సరికాని ప్రవచనం ఏంటంటే నాలుగవది సీత ఇష్టాలు అనేటువంటిది. జన్మ హక్కు అనే కవితా సంపుటి నుంచి గ్రహించారు, అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. చివరి ప్రశ్న తొమ్మిదవ ప్రశ్న, రాయప్రోలు సుబ్బారావు గురించి సరికానిది. తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల వీరి రచనలు. స్త్రీలు పొంగిన జీవగడ్డ గేయ రచయిత. రమ్యాలోకం, మాధురీ దర్శనం కథల సంపుటాలు. వేదశాఖలో వెలసనిచ్చట ఆదికావ్యం బలరనిచ్చట అనే మాటలు వీరి గేయంలోనివి. వేదశాఖలు వెలిసనిచ్చట ఆదికావ్యం బలరయిచ్చట బాదరాయణ పరమఋషులకు పాదుసుమ్మిది చెల్లెల అనేటువంటిది ఈయన రాసినటువంటి గేయంలోనిదే. అందులో బాదరాయణుడు అంటే ఎవరు అని అనేక సందర్భాల్లో అడిగాడు. అలరే అంటే అనేటువంటి మాట కూడా మనం తెలుసుకోవాలి. సరే, ఏదేమైనా ఇది ఆ గేయంలోనిదే, మనం నేను పొడిగించదలుచుకోలేదు. నాలుగోది సరైనదే. తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల వీరి రచనలు. ఇవి అనేక సందర్భాల్లో డిఎస్సిలో ఎన్నిసార్లు అడిగి ఉంటాడో. తృణకంకణం, స్నేహలత ఇవి ఎవరి రచనలు అని. తృణకంకణం, కష్టకమల ఆరుండి అడిగాడు. తృణకంకణం, కష్టకమల ఎవరి రచనలని డిఎస్సిలో అడిగాడు. స్నేహలత, స్వప్నకుమార్ కూడా ఆయన రచనలే. ఒకటోది కూడా సరైంది. రెండోది స్త్రీలు పొంగిన జీవగడ్డ, ప్రసిద్ధ గేయ రచయిత, పాఠం పేరే అది. స్త్రీలు పొంగిన జీవగడ్డ అనేటువంటిది పాఠం యొక్క పేరు. రాయప్రోలు సుబ్బారావు గారు రచించిన ఆ పాఠం పేరే అది అనమాట. శ్రీ పాఠంలో కూడా మనకు అదే వస్తుంది. స్త్రీలు పొంగిన జీవగడ్డయి పాలుపారిన భాగ్యసీమయి వరలినది ఈ భరతఖండము భక్తి పాడర తమ్ముడా. అది రెండోది కూడా సరైంది. మూడవది చూడండి జాగ్రత్తగా, గత డిఎస్సిలో టెట్లో కూడా అడిగిన ప్రశ్న ఇది, ఇదే విధానంలో అడిగాడు. రమ్యాలోకం, మాధురీ దర్శనం కథల సంపుటాలు.
ఆ రెండు రచనలు వీరి కథల సంపుటాలు అని ప్రశ్న అన్నమాట. ఆ రెండు రచనలు వీరి కథల సంపుటాలు కాదు, అవి అవి లక్షణ గ్రంథాలు. అనేక సార్లు అడిగాడు. ఈ విధానంలో అడిగితే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రశ్న మనం మార్కు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఒక కవి యొక్క రచనల్లో ఏవి కథలు, ఏవి కథా సంపుటాలు, ఏవి వచన కథా వచన కథలు, ఏవి లక్షణ గ్రంథాలు అనేటువంటి మనకు ఆ వ్యత్యాసం తెలియాలి. నవలలు ఏమిటి, నాటకాలు ఏమిటి, కథానికలేమిటి, పాటలేమిటి, ఇలాగనమాట. కాబట్టి రమ్యాలోకం, మాధురి దర్శనం అనేటువంటి ఈ రెండు కూడా కథలు కాదవి, లక్షణ గ్రంథాలు. కాబట్టి సరైన జవాబు మూడు. ఈ ఈ విధానంలో మీరు ఏడో తరగతిలో ఉన్నటువంటి మిగిలినటువంటి అంశాలను కూడా దరిదాపు నేను కవి పరిచయాలన్నీ ఇంచుమించుగా కవర్ చేశానని అనుకుంటున్నాను. ఈ విధానంలో చదువుకొని రాబోయేటువంటి పోటీ పరీక్షలో మంచి మార్కులతో విజయం సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.